ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
చాలామంది మదిలో ఒకటే ఆలోచన, పక్కన వాళ్ళు ఏమీ కష్టపడకుండానే తప్పుదారిలో వెళ్తున్నా సరే వాళ్ళకే మంచి జరుగుతుంది, లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు, నేనేమో నిజాయితీగా పనిచేస్తున్నా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయని ఆలోచిస్తూ ఉన్నారా? ఎందుకు దేవుడా అని చింతిస్తున్నావా? నేస్తమా, ఒకటి గుర్తుపెట్టుకో, బురద గుంటలో పడితే ఎవరికైనా బురద అంటుకుంటుంది. కానీ ఆ బురద గుంటలో ఉండి కూడా బురద అంటకుండా వికసించే తామర పువ్వుకి ఉండే విలువే వేరు. నీతిగా ఉండడం అంటే కష్టాలు పడటం కాదు, నీతిగా ఉండటం అంటే మనిషిగా గెలవడం. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను, వినండి. ఒక పెద్ద కంపెనీలో ఒక అకౌంటెంట్ చాలా సిన్సియర్గా నిజాయితీగా పనిచేస్తూ ఉండేవాడు. అతను వయసులో కూడా చాలా పెద్దవాడు. ఇంకొక కొన్ని రోజుల్లో రిటైర్మెంట్ అవుతాడు. వాళ్ళ బాస్ అతనికి ఒక టెస్ట్ పెట్టాలనుకున్నాడు. అందుకే ఒక ప్లాన్ వేశాడు. ఒక ఫేక్ బిల్ పేపర్ మీద సిగ్నేచర్ ఇవ్వాలి అని చెప్పి అతని వద్దకు వచ్చాడు. ఒక ఫేక్ బిల్ పేపర్ తీసుకెళ్ళి దీని మీద సిగ్నేచర్ చేయండి, మీకు రిటైర్మెంట్ గిఫ్ట్గా ఒక ఫ్లాట్ ఇస్తాను అన్నాడు. ఎవరికీ తెలీదు, నువ్వు హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు అన్నాడు. ఆ ఫేక్ బిల్ మీద సైన్ చేస్తే ఇతనికి ఫ్లాట్ వస్తుంది, దాని ద్వారా అతనికి కావాల్సినటువంటి అవసరతలను కూడా తీర్చుకోవచ్చు, అతని కుమారుడు కూడా పెళ్లి చేసేయచ్చు. అన్ని అవసరాలు ఉన్నప్పటికీ కూడా అతను మాత్రం ఆ ఫేక్ బిల్ మీద సైన్ చేయలేదు. ఎందుకంటే అతను అంత నిజాయితీగా తన వృత్తికి పనిచేస్తున్నాడు. సార్, నాకు ఫ్లాట్ దక్కపోయినా పర్లేదు, కానీ నేను రిటైర్మెంట్ అయ్యి ఇంటికి వెళ్తున్నప్పుడు నా నీతి, నా నిజాయితీ మాత్రం నాతో వస్తాయి. నా కొడుక్కి నేను ఇచ్చే అతిపెద్ద ఆస్తి నా నిజాయితీ, నా గౌరవం మాత్రమే అని చెప్పాడు. ఆ కంపెనీ ఓనర్ అక్కడున్న ఎంప్లాయీస్ అందరితో సహా చప్పట్లు వర్షం కురిపించారు. నేను నీకు ఒక చిన్న టెస్ట్ పెట్టాను, ఎందుకంటే నాకు ఒక నమ్మకమైన సీఈఓ కావాలి, అతని కోసం వెతుకుతున్నాను. ఈ నిజాయితీ టెస్ట్లో నువ్వు గెలిచావు. ఈ కంపెనీకి నీలాంటి నిజాయితీ కలిగిన సీఈఓ ఉండాలని అతన్ని సన్మానించి సత్కరించారు. పరిశుద్ధ గ్రంథంలో సామెతలు పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఇలా ఉంటుంది: భక్తిహీనుని సంపాదన వానిని మోసం చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. సో ఫ్రెండ్స్, ఈరోజు నువ్వు నీతిగా నిజాయితీగా ఉండటం వల్ల నువ్వు కొన్ని అవకాశాలు కోల్పోవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, కోల్పోయిన అవకాశం మళ్ళీ వస్తుంది.
కానీ ఒక్కసారి క్యారెక్టర్ కోల్పోతే అది తిరిగి రాదు. నమ్మకంగా ఉండు. దుష్టత్వంతో దక్కేది కేవలం ఆస్తి మాత్రమే, కానీ నీతితో నిజాయితీతో దక్కేది ఆ దేవుడి ఆశీర్వాదం మరియు లోకమిచ్చే గౌరవం. చీకట్లో తప్పు చేసిన వాడు దొరకనంత వరకు దొరలా బ్రతుకుతాడు, కానీ నీతిగా ఉన్నవాడు ఎప్పుడూ తలెత్తుకొని బ్రతుకుతాడు. Righteousness is a lifestyle. God bless you.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.